Welcome back to Surat Bombay discount store. ఈ రోజు మీ ముందుకు వచ్చేసాను. ఒక మామూలు కలెక్షన్ కాదండి, అదిరిపోయే కలెక్షన్. సో చూడండి, ఫస్ట్ అయితే మన కలెక్షన్లోకి వెళ్దాము. మనం మాట్లాడద్దు ఈ రోజు, కలెక్షన్ ఏం మాట్లాడిద్ది చూడండి. మొత్తం కార్డ్ సెట్ అనమాట. చాలా స్పెషల్ గా vertical special co-ord set. Item వచ్చేసరికి ఫుల్ వర్క్, ప్యాంటు కూడా ప్యూర్ వర్టికల్ లో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా లవ్లీగా ఉంటుంది గురు. ఇలాంటి ఐటమ్ తీసుకెళ్ళండి గురు, మామూలుగా ఉండదు. సిస్టర్స్, ఇలాంటి ఐటమ్ మీరు సేల్లో పెట్టండి, ఫుల్ ఫుల్ పిచ్చి పిచ్చి లాభాలు సంపాదించేసండి. జస్ట్ ఫోర్ ట్వంటీ నైన్కే, ఫోర్ థర్టీ నైన్కే నేనైతే అందిస్తున్నాను మీకోసం. చూడండి, సో ఈ ఐటమ్ ఎలా వస్తుంది? ఒక ప్యాకెట్లో M, L, X L, double X L set wise తీసుకోవాలి ఖచ్చితంగా. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో వస్తుంది. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ నైన్ రూపీస్ ఉంటుంది. ఒక సెట్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Four into four thirty nine rupees, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. లేదన్నా మీ షాప్ విజిట్ చేసి చూసి కొంటాం అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా నేను కూడా దానికే ప్రిఫరెన్స్ ఇస్తానమ్మా. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేసి చూసే కొనుక్కోండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just four thirty nine rupees మాత్రమే. ప్రతి దాంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్లే ఉంటాయి. సో ఇట్లా తీసుకోవాలి. డిజైన్స్ అయితే చూపిస్తున్నా చూడండి. సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసి ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకు బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. వర్క్ చూపించు. మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. ఇది వచ్చేసి demo catalogue. Just four thirty nine కే అందిస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ కావాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.